కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ సమన్వయకర్త డాక్టర్ ఆదిమూలపు సతీష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కాలయాపన తప్ప ఎలాంటి సంక్షేమాలు చేయలేదన్నారు. రైతు భరోసా ఇవ్వకుండా రైతులను మోసం చేస్తుందన్నారు. రైతులకు అండ YSRCP కార్యక్రమాన్ని రైతుల పక్షాన ఈ నెల 13న ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ దగ్గర నిరసన వ్యక్తం చేస్తామన్నారు.
రైతుల పట్ల కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి పక్షపాత ధోరణి మీ అందరికీ ప్రజలకు మీ ద్వారా ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ప్రజలు, రైతులు ముఖ్యంగా నమ్మి చంద్రబాబు నాయుడిని, కూటమి ప్రభుత్వాన్ని 20,000 రూపాయలు ఇస్తామని నమ్మి ఓటు వేస్తే ఈరోజు వారిని గాలికి వదిలేసినటువంటి సందర్భాన్ని మనందరం గమనించాలి. 4 సంవత్సరాల పాటు కరోనాలో కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా రైతు భరోసా కింద 13,500 రూపాయలు వారికి సమయానికి అందించి మరి వ్యవసాయం పండుగలాగా ఈ 4 సంవత్సరాలు జరిగినటువంటి ఏంటి విషయాన్ని మనమందరం గుర్తు చేసుకోవాలి. వివక్ష, కక్ష కట్టినటువంటి ధోరణికి నిరసనగా రేపు 13వ తేదీ కర్నూలు కలెక్టరేట్ ముందు ర్యాలీగా వెళ్ళి మా నిరసన తెలియజేయడానికి మేమందరం YSRCP party తరఫున మరి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో కూడా ఇంతకుముందు ప్రజల్ని మోసం చేసి రుణమాఫీ అని చెప్పి రైతులకు మొండి చేయి చూపించిన విధానాన్ని మనం అందరం గమనించాలి.